ఒకసారి ఆల్రెడీ కోర్టు గతంలో ఇదే కేసు సుప్రీంకోర్టులో పోయినప్పుడు వ్యతిరేకించి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అమలు చేసిండు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. ఆ తర్వాత వాళ్ళు మన ఎస్సీ నుంచి మాల మహాసంఘం, మాల మహానాడు వారు కోర్టుకు వెళ్తే అది కోర్టు కొట్టేయబడింది. అయినా దాన్ని మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఏదో కమిటీని వేసి కూర్చున్న దగ్గర చేసుకొని మళ్ళీ కోర్టు నుంచి ఒక తీర్పు ఇవ్వడం అది మేము వ్యతిరేకిస్తున్నాం. కనీసం ఆ ఒకవేళ కమిటీ వేస్తే కమిటీ క్షేత్ర స్థాయిలో ప్రక్షాళన చేసి ఎవరెవరికి ఏ కులాలకు ఎట్లా నష్టం జరుగుతూ ఉంది, మరియు ఆ నష్టం జరిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదంతా పునర్గణన చేసి వాళ్లకు ఆ నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ కల్పించాల్సింది పోయి కూర్చున్న దగ్గరనే మేము వర్గీకరణకు చేసుకోవచ్చు అని రాష్ట్రాలకి ఇవ్వగానే రాష్ట్రాలు ఎన్నో సమస్యలు ఉండగా అవన్నీ పక్కకు పెట్టి ఇప్పటికిప్పుడే నేను చేస్తా అని ఈ ప్రభుత్వాలు అనడం కూడా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఒక పార్టీ అని కాదు, ప్రతి పార్టీ కూడా మేముంటే మేము, మేమంటే మేము ముంగట ముంగట ఉరికి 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 చేస్తుండ్రు. సమస్య దళితుల మీద ఎన్నో రకాల దాడులు జరిగినాయి, ఎన్నో రకాల రేపు మర్డర్లు జరుగుతున్నాయి, వాళ్ళు అణచివేత గురవుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా స్పందించని అసెంబ్లీ సడన్ గా ఆ సుప్రీంకోర్టు ఒక తీర్మానం ఇయ్యగానే మరి ఇప్పుడే చేసేస్తాం, రేపే చేసేస్తాం అనడం మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మా మిత్రులు ఇప్పుడు చెప్పినట్టు మేము రాబోయే రోజులలో ఖచ్చితంగా మేము ఈ ఇట్లాంటి ఉద్యమాన్ని తీవ్ర స్థాయిగా తీసుకొని ఖచ్చితంగా ఢిల్లీ స్థాయిలో కూడా మేము వ్యతిరేకిస్తాం. ఇప్పుడు వచ్చే ఇరవై ఒకటో తారీఖు నాడు భారత్ బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది మహామానాడు. దానికి ఖచ్చితంగా పూర్తిగా దళితులను ఎంతమంది అయితే వ్యతిరేక వర్గాలు ఉన్నాయో మాల ఉపసంఘాల కులాలు వీళ్ళందరితో కలిసి వ్యతిరేకిస్తాం. భారత్ బంద్ విజయవంతం కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇంకో